హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ భూషణం అండి. ఈరోజు మనము ఫిష్ ఫ్రై తయారు చేసుకుంటున్నాం. అయితే ఆ ఫిష్ ఫ్రై మనము తయారు చేసుకునే విధానం ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాం. ఎలా ఏంటి, మనం ఎక్కువ ఆయిల్ పోసుకోకుండా పెనం మీద తక్కువ ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మీకు అందరికీ చాలా thanks చెప్పాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వంకాయ ఉప్పు చేప వీడియోకి చాలా సపోర్ట్ చేశారు నాకు. ఏంటి చాలా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్, చాలా చాలా thanks friends మీకు అందరికీ. హలో హాయ్ అండి, నేను ఇప్పుడే ఫ్రెష్గా చేప ముక్కలు తీసుకొచ్చానండి. కేజీ ఉంది. ఆ కేజీ చేపని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనము ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా నీట్గా కడుక్కుందాం. చూడండి, నేను ఒక స్పూను పసుపు వేస్తున్నానండి, కళ్ళుప్పు వేస్తున్నానండి. ఇప్పుడు అదంతా బాగా శుభ్రంగా అలా కడుగుదామండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా చేపని నీట్గా శుభ్రంగా కడుగుదామండి. నేనైతే ఒక 3-4 సార్లు చేపని ముక్కల్ని నీట్గా కడుగుతానండి. మనం చేప ఈ విధంగా నీట్గా కడగాలండి. ముందుగా సాల్ట్ వేస్తున్నా, ఒక అర స్పూను పసుపు, ఒక పెద్ద స్పూను కారం, ధనియాల పొడి టేబుల్ స్పూన్, చిటికెడు గరం మసాలా. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు 1.5 స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నా, ఒక స్పూను ఆయిల్, మంచి నూనె. ఫ్రెండ్స్, మనము మసాలా అంతా వేసాం కదా, ఇప్పుడు నీట్గా ఇలా కలుపుకుందాం. చేపకి మసాలా బాగా పట్టిద్దాం. ఇలా మనము మసాలా అంతా చేపకి బాగా మ్యాగ్నేట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మనము మసాలా అంతా చేపకు పట్టించాము కదా, ఇప్పుడు నేను ఒక అర స్పూను కార్న్ పౌడర్ వేస్తున్నా.
ఫ్రెండ్స్, నేను ఈ కార్న్ పౌడర్ ఎందుకు వేసానంటే ఈ చేప ముక్క మనకేంటంటే క్రిప్సీగా ఉంటుంది, క్రిప్సీగా మంచి టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కోటింగ్ అనేది మనకు మసాలా విడిపోకుండా ఉంటుంది. మనకు మసాలా అలాగే చేపకి అలా పట్టుకొని ఉంటుంది అన్నమాట. అందుకని నేను కొంచెం కార్న్ పౌడర్ వాడుతున్నా. అది మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదండి. కార్న్ పౌడర్ అనేది అంత ఇంపార్టెంట్ కాదు. నేనేంటంటే మనకు మసాలా పీసుకు బాగా పడుతుంది కాబట్టి లైట్గా కార్న్ పౌడర్ వేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఒక్క 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఓకే, నేనైతే ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఈ పెనానికి అంతా చుట్టూ ఇలా వచ్చేలా ఆయిల్ చూసుకుందాం. లైట్ వేడైన తర్వాత ఆయిల్ చేప ముక్క వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పెనం కాగింది కదా, నేను ఇప్పుడు చేప ముక్కలు వేస్తున్నానండి. ఒక్కొక్క చేప ముక్క మీద అలా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కని అలా నిదానంగా రెండో సైడ్ కానీ కాల్చుకుందాం. చూడండి, మనకు రెండో వైపు కానీ కాల్చుకోవాలి ఇలాగా.
వావ్ బావా, నేనైతే డీప్ ఫ్రై కాకుండా మనకి ఇలా తక్కువ ఆయిల్తో టేస్టీగా, హెల్తీగా, రుచిగా ఇంత బాగా ఇప్పుడే చూస్తున్నాం బావా. ఓహో
మనం ఇంట్లో కాబట్టి ఇలా తక్కువ ఆయిల్ పోసుకొని ఇలా రోస్ట్ చేసుకోవాలి.
వావ్, తక్కువ ఆయిల్తో త్వరగా ఏగిపోతుంది ఫ్రెండ్స్. మనకి ఏమాత్రం కష్టం లేకుండా అసలు.
మనం ఇలా చేప ముక్క వేసాం కదా, రెండు వైపులు మనము రోస్ట్గా చేసుకోవాలి. చేప ముక్క మాడకుండా క్రిప్సీగా వస్తుంది. అప్పుడు రెండు వైపులు రోస్ట్గా చేసుకుంటే కరకరలాడుతుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే
ఫ్రెండ్స్, ఇదైతే మీకు చాలా మంచి వీడియో ఫ్రెండ్స్. ఎందుకంటే మసాలాలు ఎక్కువ వేసుకుంటే మూత పెట్టి ఆయిల్ ఎక్కువ వేసి అలా చేసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. కానీ ఈ ఫిష్ ఫ్రై అనేది ఊరికే తేలిగ్గా తిప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. అసలు ఎంత బాగా వస్తున్నాయో మీకు మాత్రం super video friends. Fish fry తినే వాళ్ళందరికీ చాలా చాలా బాగా చేశారు.
ఫ్రెండ్స్, మనకు ఫిష్ రోస్ట్ రెడీ అయింది. ఇప్పుడు నేను తీసేస్తున్నా ఫ్రెండ్స్.
వావ్ బావా, కేజీ ఆయిల్ పోసి మనకి డీప్ ఫ్రై అవసరం లేదండి. 5 నిమిషాల్లో మనకి ముక్క ఏగిపోయింది. అసలు సూపర్ అండి.
ఇంత త్వరగా అవుద్దని నేను అనుకోలేదండి, మా వారు చెప్పేదాకా.
పెనము అనేది అస్సలు పాడవలేదు. ఇప్పుడు నేను రెండో వాయేస్తున్నా చేపలు. చూడండి, పెనం కానీ పాడవదు.
వావ్,
ఇలా చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది పెనం కూడా.
చాలా బాగుంది ఫ్రెండ్స్. బాగా తక్కువ మసాలాతో పెనం.
ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఓకే, ఆ స్పూన్ ఆయిల్తోనే నేను ఫిష్ రోస్ట్ ఆఫ్ చేసేస్తాను. కలర్ కూడా మనకు ఎక్సలెంట్గా వచ్చింది. ఎందుకంటే మేము వాడే కారము చాలా మంచి కారం వాడతామండి. చేప చేప రాండి, తిందాం రాండి ఫ్రెండ్స్, చేప తిందాం రాండి. Ready ready.
నేనైతే ఎక్కడా చూడలేదు ఫ్రెండ్స్, ఒక్కొక్క ముక్కకి ఒక్కొక్క స్పూన్ మాత్రమే, డీప్ ఫ్రై కాకుండా ఇంత చక్కగా అంటుకోకుండా క్రిస్పీగా టేస్టీగా చేపల ఫ్రై. అసలు నేనైతే ఇన్ని వీడియోస్ చూసే కానీ ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు చూడకపోతే మాత్రం మంచి రెసిపీ మిస్ అయినట్టే. ఆయిల్ తక్కువగా, టేస్ట్గా, రుచిగా, మనకి ఆరోగ్యంగా సూపర్ బావా. మంచి వాసన వస్తుంది. ఆహా, చేపల ఫ్రై.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఫిష్ రోస్ట్ అయితే రెడీ అయింది. ఫిష్ ఫ్రై టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తా చూడండి. ఫస్ట్ మొక్క మనము ఒక నిమ్మకాయ ముక్క పిండుకుందాం. ఓకే, చూడండి ఎంత క్రిస్పీగా ఉందో చూడండి. చూడండి, అసలు ఆయిల్ అనేది చేతికి అనేది అంటుకోవట్లా. ఓకేనా?
ఫ్రెండ్స్, నాకైతే ఇన్ని రోజులు ఈ రెసిపీ చెప్పమంటే చెప్పలేదు ఫ్రెండ్స్. ఇంత తక్కువ ఆయిల్తో ఇంత టేస్టీగా మీకోసం అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్.
బా
సీక్రెట్ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది.
ఇప్పుడు నేను కూడా టేస్ట్ చూసా.
అబద్ధం చెప్పట్లేదు, సీరియస్, చాలా బాగుంది అసలు. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
Wow, super friends,
ఓకేనా? ఈ వీడియో మీకోసం, మనందరి కోసం. ఓకే.
సూపర్ ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తక్కువ ఆయిల్తో ఇంత టేస్టీగా ఫిష్ ఫ్రై అయితే ఎక్కడ మీరు చూసి ఉండరు. ఇదే ఫస్ట్ వీడియో. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. Super friends.